హలో ఎవరివన్, నేను మీ sweet suresh. ఈరోజు తయారీ విధానం ఏంటంటే బొబ్బట్లు, నేతితో చేసిన ఈ బొబ్బట్లు మాకైతే దుగ్దూరు నుంచి అయితే ఒక 20 కేజీలు అయితే ఆర్డర్ వచ్చిందండి. అవి ఏ విధంగా చేసామేంటన్నది ఈ వీడియోలో చూద్దాం. ఎంతో టేస్టీగా ఉండి ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. నాకు చాలా ఇష్టమైన స్వీట్ అండి బొబ్బట్టు, బూరి అంటే. Thank you. అంతేకాకుండా చాలామంది అయితే నా వీడియోలు చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి వెళ్ళడానికి అయితే సహాయపడిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి. Thank you. ఇలా కురిపిద్ద ఎత్తితే బొబ్బట్లు పూర్ణం అండి. ఇది మనం రెడీ అయిపోయింది అనుకుంటే ఇలా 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 అంటే అలా ముద్ద కింద పడాలండి. అలా అంటే ఇంక అప్పుడుతో రెడీ అయిపోయిందని పొయ్యి నుంచి దింపేసుకోవచ్చు. ఇలా ఉండ అయిపోతుంది కదండి.
ఎక్కడ స్వామి గత్రాలు గింటింది
వదిలేకు సురేష్, తిరిగేస్తాడు. గ్యాసు తక్కువ పెట్టారా అది చూడు సురేష్.
అంతే. కట్టలా కట్టి ఇలా పెట్టి.
అంకుల్ ఫోన్ చేస్తే నువ్వే ఎత్తేసేయ్, మాట్లాడేసేయ్.
ఇంకా వద్దు వద్దు, వెళ్ళిపోద్దురుగా నా టైంకి.
లేదు లేదు, పర్లేదు, టిఫినే కదా, నేను రైసే కదా, నాకు ఒక్కదానికి రైస్ పర్వాలేదు వండేస్తాను.
ఇప్పుడు వచ్చేస్తారు మా అక్క.
దేవుడి దీపం పెట్టుకోవాలిరా. అంకుల్ వచ్చి దేవుడి దీపం.
కటంకి వెళ్ళలేకు స్వామి.
మీ ప్లేస్లో అంకుల్ గారు కూర్చుంటారు, మీరు వెళ్ళిపోతారు.
అంకుల్ గారిని కూడా వదిలిపెట్ట.
ఏం చేస్తారు అంకుల్ గారు? దండం పెట్టుకుని వచ్చేమందా అంకుల్ గారిని?
గుడి.
ఉండలు చేస్తారు అంకుల్ గారు, అంతేనా రామలక్ష్మి? ఉండలు చేస్తారు అంతే.
అయ్యయ్యో.
కూర్చో స్వామి. అలా పెట్టు, ఆ పెనకాయలు పెట్టు, అలా అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. అది అది ఏదో పెట్టేశాడు కదా.
వేడి వేడి నేతి బొబ్బట్లు.
పెడతానండి.
పెట్టు పెట్టు.
ఏం కావాలి అంకుల్?
లేదు.
నెయ్యి వేయండి. వేడి వేడి నేతి బొబ్బట్లు, నోరూరించే బొబ్బట్లు. కొట్టండి.
ఇసుక కూడా అంటుకుంటుంది స్వామి.
పర్లేదు. అమ్మా.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి. పెట్టచ్చు.
రైట్.
మా బాబాయ్గా దూరం దొరుకుతుంది, ఇలా కాలిపోయింది.
ఇది చల్లారే కదా. అమ్మా, వెళ్ళేటప్పుడు కొంచెం వంట చేసేటవే, వచ్చి తింటాను అన్ను.
పెట్టుకుంటా.
వెళ్ళాలి.
సిలింది ఓనరా కొట్టుకు అని చెప్పు.
టైమింగ్ రావాలి నువ్వు.
అదే టైప్లో ఉండాలి. తిరగేస్తావు అయ్యి ఇక్కడ మడతెడతా ఒకటి, అది తిరగేస్తా ఒకటి, అలా పెట్టాలి. మనుషుల్ని ఎట్టమ్మా.
ఒరే, అది రికార్డ్ అయిపోతుంది, నువ్వు స్టోరీ చెప్పేకు.
నువ్వు మాటలు మారుతావులే,
నేనేం మాట్లాడను, ఏం మారుతా?
మాటలు మరి
మాటలు కూడా చేస్తావు ఇది.
అలా నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకొకటి వేయాలి.
ఏ నాకు ఒకటి సరిపోవట్లేదు కొట్లో.
సరిపోతుంది.
పీకేస్తున్నా అయిపోయింది కదా.
కట్ చేసుకుంటారు.